నంద్యాల పట్టణంలోని ప్రైవేటు పాఠశాల వాహనాలు అతివేగంగా వెళ్తున్నాయి. వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విలేకరి సమావేశంలో వారు మాట్లాడుతూ, పట్టణంలోని ప్రైవేట్ పాఠశాల వాహనాల డ్రైవర్లు అతివేగంగా వెళ్లవద్దని, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించడం లేదని, ఓవర్ స్పీడ్గా వెళ్తున్నారని, ప్రమాదాలకు గురవుతున్నారని, ఆళ్లగడ్డలో కూడా ప్రైవేట్ స్కూల్ డ్రైవర్లు అజాగ్రత్త వల్ల స్కూల్ పాప మృతి చెందడం జరిగిందని, అటువంటి సంఘటనలు జరగకుండా స్కూల్ యాజమాన్యం డ్రైవర్లపై చర్యలు తీసుకోవాలని, వారికి అవగాహన కల్పించాలని తెలిపారు. అదేవిధంగా పట్టణంలోని లారీలు, మినీ లారీలు పట్టణంలోకి ఉదయం 8:30 లోపలే ముగించుకుని వెళ్లిపోవాలని, లేని పక్షాన వారిపై భారీ జరిమానా విధించడం జరుగుతుందని, అదేవిధంగా రాత్రి 8:30 నుంచి ఉదయం 8:30కు లారీలకు అనుమతి ఉందని, పట్టణంలో ట్రాఫిక్ పోలీసులను ఇబ్బందులను అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
పట్టణ ప్రజలకి ట్రాఫిక్ పోలీసుల తరపు నుంచి మీకు తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా నంద్యాల పట్టణంలో ఈ స్కూల్ బస్సులు కూడా చాలా విపరీతమైన స్పీడ్తో పోతా ఉన్నారు. సిగ్నల్స్ పాటించడం లేదు. ఆ సిగ్నల్స్ పడినా కూడా వాళ్ళు సిగ్నల్ జంపింగ్ చేయడము, కొద్దిగా ఓవర్ స్పీడ్గా వెళ్ళిపోవడము, తర్వాత ప్రమాదాలకు లోను కావడం జరుగుతుంది. రీసెంట్గా ఆళ్లగడ్డలో కూడా కీర్తన స్కూల్ అనే ఒక స్కూల్ వ్యాన్ ఒక అమ్మాయి స్కూలు బస్సులోంచి దిగి ఇంటికి పోయేటప్పుడు డ్రైవర్ అజాగ్రత్త వలన అమ్మాయి టైర్ కింద పడి చనిపోవడం జరిగింది. అటువంటి ఇన్సిడెంట్స్ నంద్యాల టౌన్లో జరగకుండా స్కూలు యాజమాన్యము తప్పకుండా వాళ్ళ స్కూల్ డ్రైవర్లకి, స్కూల్ అటెండర్లకు, స్కూల్ వ్యాన్ అటెండర్లకు తప్పకుండా సూచనలు ఇచ్చి ఆ సూచనలు పాటించేటట్టు మీరు క్రమం తప్పకుండా వాళ్ళను వెరిఫై చేసుకోవాలి. అదేవిధంగా మీ స్కూల్ వ్యాన్, స్కూల్ యాజమాన్యం వాళ్ళకు మేము చెప్పేది ఏమంటే, స్కూల్ రికార్డ్స్ అన్నీ ఒక సెట్ ఆఫ్ కాపీస్, బండికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ బండిలో పెట్టుకోవాలి. పోలీసు వారు ఎప్పుడు తనిఖీ చేసినా కూడా మాకు చూపించే విధంగా ఉండాలి. వీలైతే హార్డ్ కాపీ పెట్టండి, లేకపోతే డ్రైవర్ ఫోన్లో సాఫ్ట్ కాపీ పెట్టినా కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా మేము 2-3 సార్లు స్కూలు యాజమాన్యంకి, స్కూల్ డ్రైవర్లకి, వాళ్ళకి అంత మీటింగులు పెట్టడం జరిగింది. ఆ మీటింగుల సందర్భంలో కూడా మేము స్కూల్ బస్సుల్లో సీసీ కెమెరాలు, సీసీటీవీ కెమెరా పెట్టమని జరిగిందని చెప్పడం జరిగింది. అలాగే డాష్ క్యామ్ కూడా ఒకటి పెట్టమని జరిగింది. దీనివల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. సీసీ కెమెరా వలన బస్సులో జరిగే యాక్టివిటీస్ అన్ని రికార్డ్ అవుతాయి. అదే డాష్ క్యామ్ వల్ల ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీ బస్సు వల్ల ప్రమాదం జరిగిందా, లేకుంటే ఎదుటి వ్యక్తి వల్ల ప్రమాదం జరిగిందా అని నిర్ణయించడానికి మనకు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ సూచనలు తప్పకుండా పాటించండి. ముఖ్యంగా డ్రైవర్లు డ్యూటీకి ఎక్కేటప్పుడు ఖచ్చితంగా వాళ్లకు ఆల్కహాలిక్ టెస్ట్ చేయండి. వాళ్ళు ఏదన్నా ఆల్కహాలిక్ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారా లేదా అని ఆ ఎంటీ సెక్షన్ ఎవరైతే ఆ మోటార్ వెహికల్ సెక్షన్ ఇన్ఛార్జ్ ఉంటాడో ఎక్కే డ్రైవర్కి తప్పకుండా అతను ఏమన్నా ఆల్కహాల్ తాగినాడా లేదా అన్నది కూడా మీరు పరీక్షించడం అనేది ప్రతిరోజు ఒక ప్రాతిపదిక పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే 60 సంవత్సరాలు దాటిన వ్యక్తులకు డ్రైవర్లుగా పెట్టుకోకూడదనే రూల్ ఉంది. తర్వాత రెగ్యులర్గా వాళ్ళకి ఐ చెకప్లు చేయించాలి, హెల్త్ చెకప్లు చేయించండి. డ్రైవర్ ఫిట్గా ఉంటేనే మీ బస్సు సేఫ్టీగా ఉంటుంది. ఎంతోమంది తల్లిదండ్రులు మీ స్కూల్ యాజమాన్యాన్ని నమ్మి వాళ్ళ పిల్లలను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకునే పిల్లల్ని మీ స్కూల్ బస్సులు ఎక్కించి పంపిస్తుంటారు. వాళ్ళను తిరిగి ఇంటికి భద్రంగా చేర్పించే బాధ్యత బస్సు డ్రైవర్ది, అలాగే స్కూల్ యాజమాన్యంది. కాబట్టి తప్పకుండా పోలీసు వారు ఇచ్చిన సూచనలు పాటించాలి. అలాగే ముఖ్యంగా నంద్యాల టౌన్లో రెండు లారీ అసోసియేషన్స్ ఉన్నాయి. ఒకటి మినీ లారీ అసోసియేషన్ ఒకటి, తర్వాత లారీ అండ్ బస్ యూనియన్ కాంగ్రెస్ అని చెప్పి నూనెపల్లి దగ్గర ఉంది. వాళ్ళకు ఎన్నోసార్లు చెప్పాము, టైం పరిధి దాటి నంద్యాల టౌన్లోకి రావద్దండి అని. మీకు మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాము. నంద్యాల టౌన్లోకి లారీలు రావాలంటే పొద్దున 8:30 లోపలనే వచ్చి మీరు లోడింగ్ అన్లోడింగ్ చేసుకోవాలి. లేదు రాత్రి 8:30 పైన మాత్రమే టౌన్లోకి రావాలి. ఈ మధ్యలో 2 నుంచి 4 వరకు రిలాక్సేషన్ ఉంటుంది. అంటే రాత్రి 8:30 నుంచి పొద్దున 8:30 వరకు మీరు లారీలు లోడింగ్ అన్లోడింగ్ చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం 2 నుంచి 4 వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కానీ లోడింగ్ అన్లోడింగ్ జరిగి ఈ టైంలోనే జరగాలి, ఈ టైంలోనే లోపలికి రావాలి, ఈ టైంలోనే బయటికి పోవాలి. అంతే తప్ప మేము లోపలికి టైంలో వచ్చినాం సార్, బయటికి మా ఇష్టం వచ్చినప్పుడు పోతామంటే కుదరదు. ఈ విషయాలు ఎన్నోసార్లు లారీ యాజమాన్యం వాళ్ళకి చెప్పడం జరిగింది, తర్వాత ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి చెప్పడం జరిగింది, తర్వాత వర్తక సంఘము వాళ్లకు అందరికీ చెప్పడం జరిగింది. కానీ కొన్ని సందర్భాలలో చాలా మటుకు ఈ రూల్స్ పాటించడం లేదు. దయచేసి పాటించండి. మీరు పాటించని యెడల మేము చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో తీసుకుంటాము.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.